Welcome back. jangareddigudemలో తాండ్రపాపారాయుడు సెంటర్ వెలమ రామాలయం ఆవరణలో వెలమ సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఏర్పాటు చేశారు. నూతన కమిటీ అధ్యక్షులుగా భీమిరెడ్డి జోగిబాబు, ఉపాధ్యక్షులుగా రొంగల దేవి ప్రసాద్, ఈదుపల్లి అప్పారావు, బంగారు శ్రీనివాస్, కార్యదర్శిగా పైలా చంటి, కోశాధికారిగా గొట్టాపు రామారావు, ఆర్గనైజర్ గా చిటికెల రాంబాబు, సహాయ కార్యదర్శులుగా బేతా రమేష్, రాయపూడి శ్రీను, కొట్నాని అచ్యుతరావు, ప్రచార కార్యదర్శిగా నౌడు దుర్గారావులతో పాటు పద్దెనిమిది మంది కార్యవర్గ సభ్యులుగా నియమించినట్లు నూకాలమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదవ వార్డు కౌన్సిలర్ లోకార్పు వెంకటేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. నూతన కార్యవర్గానికి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు.
వెలమ సంక్షేమ సంఘానికి పెద్దలందరూ కలిసి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన వెలమ సంఘీయులందరికీ, గత ప్రెసిడెంట్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి రాబోయే కాలంలో ఈ కమిటీ ఆధ్వర్యంలో మన సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. మరి అందరూ కూడా మీ సహాయ సహకారాలన్నీ అందించాలని కోరుకుంటున్నాం. Thank you, thank you.
ఈ రోజు jangareddigudem పట్టణంలో తాండ్రపాపారాయుడు సెంటర్ యలమ రామాలయంలో నూతన వెలమ సంక్షేమ సంఘం కమిటీ ఏకగ్రీవంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ప్రెసిడెంట్ కింద భీమిరెడ్డి జోగుబాబు, సెక్రటరీ కింద పైలి సంటి, కోశాధికారి కింద గొట్టాపు రామారావు, వైస్ ప్రెసిడెంట్ల కింద రొంగ దేవి ప్రసాద్, ఈదిపల్లి అప్పారావు, బంగారు శ్రీను, జాయింట్ సెక్రటరీ కింద బేతా రమేష్, రాయపూడి శ్రీను, కె అచ్యుతరావు, ఆర్గనైజర్ కింద చిటికల రాంబాబు, ప్రచార కార్యదర్శి కింద నౌడు దుర్గారావు మరియు పద్దెనిమిది మంది కార్యవర్గ సభ్యుల కింద ఈ రోజు మా సంఘ సభ్యులందరం కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకి మా సహసహకారాలు ఎప్పుడూ ఉంటాయని, సంఘ అభివృద్ధికి వాళ్ళు పాటుపడాలని మరొకసారి సంఘం తరపున మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం.